అందరికీ నమస్తే అండి. Welcome to panvith Dairy farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇందులో తొలితకి సంబంధించిన ఒక పడ్డ అయితే అమ్మకానికి ఉందండి. దీని అడ్రస్ వచ్చేసరికి నెల్లూరు డిస్టిక్ సౌజల్ల గ్రామం అండి. ఇదైతే దీని ధరను వచ్చేసరికి 98,000గా చెప్పారండి. అదైతే ఫిక్స్ కాదు, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చని చెప్పారు. ఇక దీని మదర్ మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి రెండు పూటలా కలిపి 12 లీటర్లుగా అయితే చెప్పారు. దీని ఎక్స్పెక్టేషన్ మిల్క్ వచ్చేసరికి 8 నుండి 10 లీటర్లుగా ఇవ్వొచ్చని ఒక అంచనా మాత్రమే అండి, రెండు పూటలా కలిపి. ఫ్రెండ్స్, ఇది గనక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే బ్రదర్ నెంబర్ ఉందండి, కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో గనక నెంబర్ లేనట్లయితే ఈ గేదె సేల్ అయిపోయినట్టు అర్థం అండి. చూసుకోవచ్చండి, దీని అడ్డర్ క్వాలిటీ అంతా చూసుకోవచ్చు. దీనికి టైం వచ్చేసరికి 10 రోజులు లోపలైతే ఈనుద్దని చెప్పారు. ఒక వారం నుండి 10 రోజుల లోపలైతే ఈనుద్దని చెప్పారండి. Thank you friends, thank you to all.